మొదటగా ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని జన జీవన స్రవంతిలో మీరందరూ వచ్చి రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడాలనే యోచనతో ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో నిజంగానే ఈరోజు సమయం ఆసన్నమైంది. ఒక ప్రక్కన ఇంతకుముందు సోదరులు అన్ని విషయాలు చెప్పింది మా బానయ్య గారు, బీజేపీ రాజ్యాంగాన్ని తిరిగి రాయాలని చూస్తా ఉంది. తిరిగి రాస్తా ఉన్న సందర్భం ఏంటంటే మొత్తం యావత్ దేశంలో రాజ్యాంగాన్ని తిరిగి రాయాలని చూస్తే రాజ్యాంగ స్ఫూర్తి ఈ రిజర్వేషన్లు అమలు చేయాలని, ఈ రిజర్వేషన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో రిజర్వేషన్లు ఎత్తివేయాలని బీజేపీ ప్రభుత్వం ప్రమాదకరమైన పరిస్థితిలో ఈరోజు భారత రాజ్యాంగం ఉంది. దాన్ని కాపాడాల్సిన బాధ్యతలో మీరందరూ కూడా ఈరోజు సమాజంలో మార్పు తీసుకురావాలని, సమాజం గురించి తుపాకులు పట్టుకొని ఈరోజు వ్యవస్థ పరంగా ఏదో మార్పు తీసుకురావాలని తపన చెంది ఇల్లు వదిలిపోయి గ్రామాలు వదిలి ఏదో మేలు చేయాలని పోయి ఈరోజు ఆ స్ఫూర్తిని కాపాడే ప్రయత్నంలో రాజ్యాంగం పట్ల విశ్వాసం ఉండి తిరిగి వచ్చిన మీరు, మీకు చెప్పనక్కర్లేదు గ్రామ ప్రజలకు సంబంధించిన సమస్యలు కానీ, ఈరోజు పేదవారు పడతా ఉన్న ఇబ్బందులు కానీ మీకు చెప్పనక్కర్లేదు. వారందరి గురించి మీరు ఒక పక్షాన పోరాటం చేసిన వారు. ఈరోజు మనం పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని, చదువుకున్న వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ చేయడం జరిగింది. వంశీకృష్ణ అని వెంకటస్వామి గారి మనవణ్ణి ఈరోజు వారిని మరి మన క్యాండిడేట్గా డిక్లేర్ చేయడం ఒక మంచి మనిషి, మంచి ఆలోచనపరమైన వ్యక్తి, పేదవారి సమస్యలు తెలిసిన వ్యక్తిగా వారందరి గురించి నేను మొన్న బానయ్య గారితో, చంద్రన్న గారితో మాట్లాడుతున్నప్పుడు మీరందరితో కూడా ఒకసారి మాట్లాడి వారి అభ్యర్థిత్వాన్ని బలపరిచే విధంగా చెప్పాలని వారిని కోరిన. ఈరోజు సరెండర్ అయిన సోదరులకు, సోదరులకు మీరు అడిగిన మూడు ప్రధానమైన అంశాలు ఉన్నాయి. ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, ఇళ్ల స్థలం కావాలని, సాగు చేసుకునేందుకు ఒక స్పష్టంగా మీరు పేర్కొన్న 3-4 అంశాలని ఒక పరంగా నా నియోజకవర్గంకి అయితే తప్పకుండా ఒక ప్రత్యేక ప్రణాళికతో పనిచేస్తాను. రాజ్యాంగం.